कई पोर चलाड़ कई पोर ఈ రోజు ఎస్ఎఫ్ఐ రాష్ట్ర కమిటీ పిలుపు మేరకు ఈ రోజు రాజన్న సిరిసిల్ల జిల్లాలో ఉన్నటువంటి విద్యార్థులను సమకూర్చుకొని ఇలా క్యాక్స్ కు రావడం జరిగింది దీనిలో ముఖ్య ఉద్దేశం ఏంటంటే ఏదైతే రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి విద్యార్థులకు ఇప్పటి వరకు ఇంటర్మీడియట్ గానే డిగ్రీ కానీ పీజీ ఏదైతే బీఈడి ఎంబీ సంబంధించిన విద్యార్థులకు స్కాలర్షిప్ ఫీజుమెంట్ రాలేని పరిస్థితి ఉంది ఏదైతే రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ఎనిమిది వేల కోట్ల రూపాయల ఇప్పటి వరకు బడ్జెట్ రిలీజ్ చేయలేని పరిస్థితి గతంలో ఏదైతే టిఆర్ఎస్ ప్రభుత్వం గొప్పలు చెప్పుకుంది విద్యార్థులు బాగుపరుచు ఇక్కడ ఏదైతే రాజధాని సిరిసిల్ల జిల్లాలో టెడర్ పాలించినప్పటి కూడా అప్పుడు ఏదైతే ఇక్కడ ఇచ్చిన గొంగడి అక్కడే ఎట్లా ఉందో ఇప్పుడు కూడా అదే పరిస్థితి ఉంది కాబట్టి గత ప్రభుత్వం ఏదైతే విద్యా విద్యా వ్యవస్థను కష్టపట్టించో ఇప్పుడు కూడా కాంగ్రెస్ పాలన చూడు అదే అదే రీతిలో కొనసాగుతూ ఉంది ఏదైతే ప్రజా అని చెప్పేసి అన్నారో ఇప్పటివరకు వరకు ప్రజాపల్లలో సహాయంగా దానిలో భాగంగా విద్యార్థులు ఎలాంటి న్యాయం పరిస్థితి ఉంది ఇప్పటికీ ఎనిమిది నెలల అయినప్పటికీ కూడా ఒక్క విద్యాశాఖ మంత్రి కేటాయించలేని పరిస్థితి ఉంది మరి ఎక్కడుంది విద్యాశాఖ మంత్రి ఎక్కడుంది విద్యా వ్యవస్థ ఎక్కడ భ్రష్పతిస్తున్నారు అని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేసుకున్నాను ఇప్పటికైనా ఏదైతే గతంలో టీఆర్ఎస్ ప్రభుత్వం ఏదైతే విద్యా విద్యారంగాన్ని ఇట్లా ఏదైతే అంగడి చేసిందో అలాంటి పరిస్థితి రాకుండా చూసుకోవాలని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం భవిష్యత్తులో ఇలాంటి విద్యా వ్యవస్థను పట్టించే పరిస్థితి వస్తే ఎస్ఏ మేము ఎస్ఏగా ఏదైతే భవిష్యత్తు కార్యక్రమం రూపొందించుకొని ధర్నాలు రాష్ట్ర రౌకాలు నిర్వహించి విద్యార్థుల పక్షాన నిలబడి ఉద్యమాలు చేపడతామని చెప్పేసి ఈ తెలియజేసుకున్నాను ఎస్ఎఫ్ఐ జిల్లా అధ్యక్షుడు నా పేరు ఏ